హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర చిన్న ల్యాండ్ ఉంటే దాంట్లో ఆనపబాజులు వేసామండి. ఆనపకాయలు ఎంతవరకు వచ్చాయని చూడడానికి వెళ్ళాము. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి, చిన్న చిన్న పువ్వులు వచ్చాయి. చిన్న చిన్న కాయలు ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తుండగా నాకు ఒక చిన్న కాయ కనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఎండలకి మనమే ఉండలేకపోతున్నాం, ఈ పాజులు ఏమాత్రం చెప్పండి. ఎలా ఉన్నాయి చూడండి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా ఎక్కడైనా కాయలు ఉన్నాయేమో చూద్దాం పదండి. ఓ ఇక్కడ ఒక కాయ ఉన్నట్టుంది. ఇందాక చూసిన దానికన్నా కొంచెం ఇది పెద్ద కాయ, కొంచెం ముదిరినట్టుంది, ఇంకా పెద్దది అవ్వాలనుకుంటా. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. మనం ఎలాగా ఈ మొక్కలకి ఏ ఎరువులు వేయకున్నా నేచురల్గా పండి అదే మన ఇంటి దగ్గర వేసుకొని అప్పటికప్పుడు కోసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. అవును, మీలో ఎంతమందికి ఇలా ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవడం, పూల మొక్కలు వేసుకోవడం ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేసేయండి. దాంతో ఒక లైక్ చేసుకోండి.